అన్నమయ్య జిల్లా రాజంపేట మండలంలో నిర్మితమైన అన్నమయ్య ప్రాజెక్టును కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు గాజుల భాస్కర్ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూల భాస్కర్ గురువారం సందర్శించారు. గత 4 సంవత్సరాలుగా ప్రాజెక్టు కూలిపోయినప్పటికీ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవటాన్ని వారు తీవ్రంగా ఖండించారు. ప్రాజెక్టు ప్రమాదంలో తీవ్రంగా నష్టపోయిన బాధిత గ్రామాలను కాంగ్రెస్ నాయకులు సందర్శించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అన్నమయ్య డ్యాం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గాజుల భాస్కర్ మాట్లాడుతూ అన్నమయ్య ప్రాజెక్టు సమస్యను ప్రభుత్వాలు పూర్తిగా విస్మరించాయి. బుడిమేరు, పోలవరం వంటి ప్రాజెక్టులకే ప్రత్యేక దృష్టి సారించి మిగిలిన ప్రాజెక్టులను విస్మరిస్తే ఎలా? ఈ ప్రాజెక్టు వల్ల నష్టపోయిన ప్రజల పట్ల కనీసం చలనం లేకపోవడం దారుణం అని తీవ్ర స్థాయిలో విమర్శించారు. కూటమి ప్రభుత్వం బాధితుల పక్షాన చొరవ చూపుతున్నట్లుగా ఏ ఆధారాలు లేవని ఆరోపించిన గాజుల భాస్కర్ అన్నమయ్య ప్రాజెక్టుపై రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని సంఘీభావం తెలిపారు. ప్రజా సమస్యలపై చైతన్యవంతంగా పోరాటం కొనసాగుతుందని, బాధితులకు న్యాయం జరిగే వరకు కాంగ్రెస్ పార్టీ నిద్రించదని నాయకులు స్పష్టం చేశారు.
వెంటనే అన్నమయ్య ప్రాజెక్టును వెంటనే, అన్నమయ్య ప్రాజెక్టును వెంటనే.